BRS news.
कोताही से तुमने गुजार दिया, अभी मगफिरत नहीं करवा ली, तो याद रखो, अगर अब मगफिरत नहीं हुई।
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఈదుల్ ఫిత్ర్ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అలాగే ప్రతి పండుగ ఎలాగైతే మనం జరుపుకుంటామో, దసరా కానీ, దీపావళి కానీ, రంజాన్ కానీ, బక్రీద్ కానీ, ఏది ఉన్నా సరే మనం కలిసిమెలిసి ఎలాగైతే జరుపుకుంటామో, మా హిందూ మిత్రులు, మా హిందూ బంధువులు అందరూ కూడా రంజాన్ పండుగకు వచ్చి అందరితోని ఈద్గా కాడ వచ్చి కలవడం జరిగింది. మేము కూడా దసరాకు ఎలాగైతే వాళ్ళ ఇంటికి వెళ్తామో, వాళ్ళు కూడా రంజాన్ పండుగకు మా ఇంటికి వస్తారు. షిర్కుర్మా దాగి అంతా ఈ ఒక కుటుంబ సభ్యుల లెక్క వచ్చి కలవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చాలా భారీ ఎత్తున కొన్ని వేలాది సంఖ్యలో మా రామచంద్రపురం శ్రీనివాస్ నగర్ కాలనీ ఈద్గాలో ఈదుల్ ఫిత్ర్ నమాజ్ చేయడం జరిగింది. మళ్ళీ అలాగే మా ముస్లిం సంఘం పెద్దలు షేక్ అబ్దుల్ ఘనీ గారి ఆధ్వర్యంలో ఈడ ఏ లోపం లేకుండా చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈద్గాలో మీరు చూస్తున్నారు, 2 రోజుల నుంచి టెంట్లు వేయడం జరుగుతుంది. మళ్ళీ కబ్రస్థాన్ కూడా మొత్తం క్లీనింగ్ చేయడం జరిగింది. ఈరోజు పొద్దుగాల 5 గంటల నుంచి మొత్తం కార్పెట్లు వేయడం కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, వజూ చేయడానికి నీళ్ళు కానివ్వండి, ఏ దానికి లోపం లేకుండా ప్రతి ఒక్కటి మంచిగా జరగడం జరిగింది. మరి అలాగే నేను ప్రతి ఒక్క మస్జిద్ ప్రెసిడెంట్లకు, కమిటీ మెంబర్స్లకు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా ఈరోజు పొద్దుగాల 5 గంటల నుంచి మాతో పాటు ఉండి పార్టిసిపేట్ చేసి ఈ మెయింటెనెన్స్లో చాలా చక్కగా చేయడం జరిగింది. మరి అలాగే నేను మన జిహెచ్ఎంసి శానిటైజేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా 2 రోజుల నుంచి చాలా కష్టపడుతుర్రు. పోయిన 4 రోజుల కింద కూడా మన జగ్నగి రాత్ ఉండే, ఆ రోజు కూడా మొత్తం కబ్రస్థాన్ మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ చేయడం జరిగింది. మా డిప్యూటీ కమిషనర్ గారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫోన్ చేయంగానే ఏది ఉన్నా సరే రెస్పాన్స్ ఇస్తారు. వాళ్ళు కూడా నెల రోజులు మొత్తం మస్జిద్ల కాడ, బొందలగడ్డ కాడ మొత్తం లైటింగ్ వేయడం జరిగింది. ఖాళీ ఒక ఫోన్ కాల్ ద్వారానే ఆయన కూడా చాలా మాకు సహకరించారు. మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, law and order police department వాళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా ఏదో ఒక ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ఈద్గా కాడ కూడా పొద్దుగాల నుంచి ఉండి మెయింటెనెన్స్ చాలా మంచిగా చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
में हजरत जिब्राइल अलैहिस्सलाम अल्लाह के नबी से कहा, या रसूल अल्लाह, मिंबर के करीब आ जाइए। मिंबर के करीब आ गए, पहली सीढ़ी पे कदम रखा, जिब्राइल ने बद्दुआ कर दी, हलाक हो जाए, बर्बाद हो जाए वो शख्स जिसने इस उम्मत को याद किया है, वो नबी कैसे बद्दुआ देगा? जिब्राइल की बद्दुआ पर आमीन कैसे कहेगा? लेकिन नबी सल्लल्लाहु अलैहि वसल्लम ने जिब्राइल की बद्दुआ पर आमीन कह दिया। जिसने रमज़ान का महीना पाया और उसकी मगफिरत ना हुई, वो हलाक हो जाए, बर्बाद हो जाए। का महीना उम्मती को इसलिए दिया ताकि उसकी मगफिरत हो जाए, रोज़ों के ज़रिए उसकी माफ़ी हो जाए, तरावी के ज़रिए उसकी माफ़ी हो जाए, कुरान की तिलावत के ज़रिए उसकी माफ़ी हो जाए, शब कदर के बहाने उसकी माफ़ी हो जाए, लैलतुल कद्र के बहाने उसकी माफ़ी हो जाए, एतिकाफ़ के बहाने उसकी माफ़ी हो जाए। पहले अशरे में जिसकी माफ़ी ना हुई, दूसरा अशरा उसका इंतज़ार करता रहा, तीसरे अशरे में माफ़ कर दूंगा। अगर तीसरे अशरे में मगफिरत ना हुई, लैलतुल जायज़ा ईद की रात में माफ़ कर दूंगा अगर तुमने माफ़ी मांग ली। अगर इस वक्त भी माफ़ी ना हुई तो आज ईद के दिन परवरदिगार बंदों को माफ़ करने के लिए यहाँ पे बुलाया है। ए मेरे बंदो, तुम मेरे इश्ते
రంజాన్ పండుగ సందర్భంగా మైనార్టీ సోదరులకు సోదరిమణులకు అందరికీ కూడా మరి ఈ పవిత్రమైన రంజాన్ పండుగ 30 రోజులు వారి యొక్క ఉపవాస దీక్షలతోటి మరి ఆ భగవంతుని ప్రతిరోజు వేడుకుంటూ మేము మా కుటుంబము అదేవిధంగా ఈ గ్రామం లోపల ఉన్న వాళ్ళు కానీ, రాష్ట్రం లోపల ఉన్న వాళ్ళు కానీ, దేశం లోపల ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ఈ యొక్క మేము ఏదైతే రంజాన్ మాసం లోపల ఉపదీక్షలు చేస్తున్నామో ఇవన్నిటిని కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మా దీక్షల ఫలితాలు అందాలనే ఉద్దేశంతో ఈ భగవంతుడు ఎప్పుడైతే ఈ రంజాన్ యొక్క మాసాలను పెట్టిండో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఖచ్చితంగా మరి ఈ యొక్క రంజాన్ యొక్క పవిత్రమైనటువంటి ఏదైతే ఉపవాసాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు అదేవిధంగా దేశంలో పుట్టిన వాళ్ళు, రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు, గ్రామంలో పుట్టిన వాళ్ళు అందరూ కూడా మైనార్టీ సోదరులు అందరూ కూడా ఖచ్చితంగా ఆయురు ఆరోగ్యాలతో ఉండి వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని అల్లాను కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు మరి పవిత్రంగా ఈ ఈద్గా లోపట మరి ప్రత్యేకంగా ప్రార్థనలు చేసి ఈ ప్రార్థనల లోపట అన్ని కులాల వారికి ఈ రోజు రాష్ట్రంలో ఉండని, దేశంలో ఉండని, లేదా గ్రామంలో ఉండని అందరికి కూడా అన్ని ఆరోగ్యాలు ఉండి అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. ఈ యొక్క ప్రార్థనే ముఖ్య ఉద్దేశం. ఈ ప్రార్థన లోపల ఉన్న వాళ్ళందరూ కూడా మరి వాళ్లకు వారి యొక్క కుటుంబ సభ్యులకు మరొకసారి ప్రత్యేకంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు ప్రత్యేకంగా వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
عليك يا حبيب الله، الصلاة والسلام عليك يا نبي الله، الصلاة والسلام عليك حبيب الله صلى الله تعالى عليه وسلم. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار، وقنا عذاب القبر، وقنا عذاب الحشر، وقنا عذاب الدين. لا إله إلا أنت سبحانك إني كنت من الظالمين. اللهم إنك عفو كريم تحب العفو فاعف عنا يا كريم. ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب. رب ارحمهما كما تقبل منا. الفاتحة. बड़े मुनकिरों आदत नबी कनीज़ों से जिस दम तो जग ने पुकारा सलाम अलैकुम, सलाम अलैकुम। तजल्ली कितनी है कौन मकां की, बहारे मदीना सलाम जी आग दोज़ख की अलैकुम। बराती हुए औलिया अंबिया सब बने आप दुल्हा सलाम अलैकुम शहंशाह आला सलाम अलैकुम दो आलम के आका पर जिस घड़ी।
మరి అందరికీ నమస్కారం. మరి ఈరోజు రంజాన్ పండుగ పురస్కరించుకొని మరి అందరికీ ముస్లిం సోదరి సోదరుమణులకు అందరికీ, మైనార్టీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అందరికీ హిందూ ముస్లిం కాకుండా అందరం బాయ్ బాయ్ అని, మరి రంజాన్ వచ్చిందంటే అందరం కలిసిమెలిసి రంజాన్ పండుగ చేసుకుంటాం. దసరా వచ్చిందంటే అందరం కలిసిమెలిసి ఉండి దసరా పండుగ చేసుకుంటాం. ఎందుకంటే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని ఒక అన్నదమ్ముల్లాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా మేము ఏ పండుగలు వచ్చినా కలిసి చేసుకుంటాం. మరి అక్కడ మైనార్టీలు కానీ ఇక్కడ హిందువులు కానీ అట్లా భేదాలు లేకుండా ఒక్క కుటుంబ సభ్యులు మేము అందరం కలిసిమెలిసి ఇట్లాంటి పండుగలు చేసుకుంటా ఉంటాం. ప్రతిసారి కూడా రంజాన్ వచ్చిందంటే ఒక్కరోజు కన్నా మరి హిందూ భోజనం కూడా పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం ఆయన పెడతాడు. మరి నిన్న కూడా మేము ఇక్కడనే చౌరస్తాలో మరి పాల్గొని మరి ఒక పొద్దులు ఇవ్వడంలో మేము పాల్గొనడం జరిగింది. ఏదైతే మేము అందరం కలిసిమెలిసి ఇట్లాంటి పండుగలు ఎన్నో చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో ఏ విధంగా అయితే మా పెద్ద మనుషులు ఏ విధంగా అయితే ఉన్నారో అదే విధంగా మేము కొనసాగిస్తా ఉన్నాం. మరి రంజాన్ పండుగ నెల రోజులు ప్రార్థన చేసారు కాబట్టి సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో మంచిగా జరుపుకొని మరి ఈ పండుగను మరి మళ్ళా వచ్చే సంవత్సరం దాకా మరి అల్లా సుఖ సంతోషాలతో ఉంచాలని కోరుతున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.